అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. Welcome back to our channel Ma inti telugu vlogs. నేను మీ మణిమాల. ఇంకా ఈరోజు వచ్చేసి వారాహి అమ్మ నవరాత్రులలో మనం 9వ రోజుకి వచ్చేసామండి. అట్లా తెలియకుండా అసలు ఎలా గడిచిపోయాయో తెలియట్లేదు. నాకైతే 9 రోజులు కూడా చాలా చక్కగా సంతోషంగా నేనైతే పూజ చేసుకున్నాను. మీరు కూడా అందరూ కూడా అలాగే పూజ చేసుకొని ఉంటారని భావిస్తున్నాను. ఇక వచ్చేసి అమ్మ నవరాత్రులలో మనం 9వ రోజు వచ్చాం కదా. ఈరోజు శుక్రవారం. ఇక వీలు కుదిరితే చాలామంది శుక్రవారం కూడా అంటే 9వ రోజు కూడా అమ్మవారికి ఉద్యాపన చెప్పేస్తూ ఉంటారు. కాకపోతే ఇవాళ శుక్రవారం కాబట్టి ఆ తల్లికి మనం ఉద్యాపన చెప్పకూడదు. ఎందుకంటే పసుపు కుంకాలు పెట్టేసి ఎవరినైనా సరే శుక్రవారం మనం పంపం కదా. కాబట్టి రేపు అనగా శనివారం ఉదయాన్నే చక్కగా ఆ తల్లికి నిండుగా పూజ చేసుకొని, ముందుగా అయితే వినాయకుడిని ప్రార్థించుకొని చక్కగా పూజ చేసుకొని మహానైవేద్యం మాత్రం కంపల్సరిగా పెట్టుకోండి. మహానైవేద్యం ఎందుకంటే ఈ 9 రోజులు కూడా మనం ఆ తల్లికి అంటే ఈ రకరకాల పిండి వంటలు లేదా ప్రసాదాలు, నైవేద్యాలు ఇలాంటివి ఎన్నెన్నో చేసుకొని ఉండుంటారు. కాకపోతే మహానైవేద్యం అనేది చాలా ముఖ్యమైనది. ఆఖరి రోజున మాత్రం ఆ తల్లికి మహానైవేద్యం కంపల్సరిగా పెట్టాలండి. అది ఏం పెట్టాలి అని అంటే ఏం లేదండి, చాలా తేలిక. కొంచెం అన్నంలో కొంచెం పెసరపప్పు వేసేసి ఉడకపెట్టి అందులోనే కొంచెం బెల్లం ముక్క పక్కన పెట్టేసి అలాగా నెయ్యి వేసేసి ఆవు నెయ్యి చక్కగా తల్లికి నైవేద్యం సమర్పించండి. అది మహానైవేద్యం అంటారు. ఇక మీకు వీలు కుదిరితే పాలు పరవాన్నం లేదా కొంచెం గారెలు, బూరెలు, ఆ తల్లికి కొద్దిగా పులిహోర ఇలాంటివన్నీ కూడా అన్నీ కలిపేసి ఆ తల్లికి మహానైవేద్యంతో పాటు మీరు చక్కగా ఆ తల్లికి నిండుగా పెట్టుకోండి. చక్కగా అరిటాకు వేసి ఆ తల్లికి మాత్రం ఆ ఒక్క రోజు మాత్రం అంటే రేపు ఉద్యాపన చెప్పే రోజు నిండుగా పెట్టండి. ఆ అమ్మకు ఏది పెట్టినా చాలా మంచిది. అలా పెట్టుకుంటే ఆ తల్లి కూడా చాలా తృప్తి చెందుతుంది. ఈ 9 రోజులు మనం ఏ కాయలో పూలో ఇలాంటివి ఏవో పెట్టుంటాం కదా, పండ్లో ఫలమో ఇలాంటివి, అవి కాక ఆ తల్లికి ఎప్పుడు కూడా మహానైవేద్యం అనేది ఆరగించుతూ ఉంటుంది. కాబట్టి మనం తప్పకుండా ఆ అమ్మకు ఆఖరి రోజున మాత్రం మహానైవేద్యం పెట్టుకోండి. మీకు వీలైతే పిండి వంటలు ఏవో ఒకటి చేసి పెట్టుకోండి ఆ అమ్మకు. ఇంకా ఉద్యాపన అనేది ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి అని అంటే చాలా వరకు కూడా అందరూ చక్కగా మామూలుగా పెట్టేసుకొని నిత్య దీపారాధనలు కూడా చేసుకుంటూ ఉంటారు వారాహి అమ్మకి. అంటే ఆమె పటం పక్కన సపరేట్గా పెట్టుకొనైనా చేసుకుంటారు. అలా చేసుకున్నా సరే మీరు ఏం చేస్తారంటే ముందుగా అయితే 3 సార్లు కదపాలి ఆ తల్లి పటాన్ని అయితే దండం పెట్టుకొని. ఒకవేళ కలశం పెట్టుకున్న వాళ్ళైతే 3 సార్లు పైకి కిందకి ఇలా 3 సార్లు కదిపి పైకి కిందకి అని యథాస్థానంలోనే ఆ కలశాన్ని అలా పెట్టేయాలి. ఫోటో అయితే మాత్రం ఇలా పెట్టుకోవాలండి, జరుపుకోవాలి. 3 సార్లు కొంచెం కదుపుకోవాలి. 3 సార్లు సరిపోతుంది, 3 సార్లు కలపాలి, ఎక్కువ కదపకూడదు.
అలా కదుపుకోండి. ఒకవేళ మీరు మంత్రాలతోనే గనక ప్రాణప్రతిష్ఠ చేసి ఉండున్నట్టయితే ఉద్యాపన కూడా ప్రాణప్రతిష్ఠతోనే, అదే ప్రాణప్రతిష్ఠ చేసుంటే ఉద్యాపన కూడా మీరు మంత్రాలతోనే ఉద్యాపన చెప్పుకోండి. ప్రాణప్రతిష్ఠ అయితే ఒకవేళ ఎలా మంత్రాలతో చేశారో ఉద్యాపన కూడా అలానే మంత్రాలతోనే చెప్పండి. ఇక వచ్చేసి ఈరోజు శుక్రవారం కాబట్టి నేనైతే ఆ అమ్మకు కూరగాయలు అన్నీ కూడా చిన్నగా అలంకరణ చేసుకున్నాను. శాకాంబరి అమ్మవారిలాగా చిన్నగా అలంకరణ అయితే చేసుకున్నాను, కొద్ది కొద్దిగా పెట్టేసి అక్కడ. ఇక ఇవాళ శుక్రవారం కాబట్టి నేను కావాలని కందదీపం పెట్టానండి ఆ తల్లికి. చక్కగా నిండుగా పెట్టుకున్నాను ఇవాళ. చాలా నచ్చింది నాకైతే, మంచిగా చక్కగా ఆనందంగా పూజ చేసుకున్నాను. కందదీపం అయితే పెట్టేశాను ఇక ఆ తల్లికి. ఇక అందులో చక్కగా కొంచెం నువ్వుల నూనె, ఆవు నెయ్యి రెండు కూడా వేసేసి బొడ్డు ఒత్తు కొంచెం పెద్దది చేసుకోండి. బొడ్డొత్తు అంటారు, పువ్వొత్తు అంటారు, ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. రకరకాల ఒత్తులు ఉంటాయి. అలాంటివి మధ్యలో ఇలాగ వెలిగేలాగా చూసి ఒత్తు వేసేసుకొని చక్కగా ఆవు నెయ్యి, నువ్వుల నూనె రెండు కలిపి దీపారాధన చేసేసుకోండి. ఇక ముందుగా అయితే వినాయకుడికి చేసుకోవాలి కాబట్టి ఆయనకు 2 పువ్వులు సమర్పించుకొని ఆయనకు కూడా అక్షింతలు అవన్నీ వేసేసి చక్కగా పూజ చేసుకోండి. ఇక వారాహి అమ్మవి ద్వాదశ నామాలు, లేదంటే ఖడ్గమాల, లేదా కాలభైరవాష్టకం ఇలాంటివి ఉంటాయి కాబట్టి అవి ఖచ్చితంగా ఏవైనా చదువుకోండి. ద్వాదశ నామాలు తేలిగ్గానే ఉంటాయి, చక్కగా అవి చదువుకోవచ్చు. మీకు చక్కగా నోరు తిరిగి ఆ లలితా సహస్రనామం గనక చదవగలిగితే సంతోషంగా రోజుకొక్కసారైనా పఠించుకోండి, ఎంతో మంచిది అసలు చదవడం వల్ల. లేదు నోరు తిరగట్లేదు, తప్పులు దొర్లుతున్నాయి అని అనుకుంటే మాత్రం వదిలేసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. మీకు వచ్చినవే తృప్తిగా సంతోషంగా చదువుకోండి. ఇక ఇవి చదవడం రాని వాళ్ళనైనా సరే చెప్తున్నాను. ఓం వారాహిదేవే నమః, శ్రీ వారాహియే నమః, నమో వారాహియే నమః, వారాహిదేవి వారాహిదేవి అని అనుకున్నా అట్లా ఆ శ్లోకాలు ఎలా మీకు వీలు కుదిరితే అలాగా ఆ తల్లి పేరుని చక్కగా చదువుకోండి, ఇబ్బంది ఏమీ లేదు.
ఇక ఆ తల్లికి నైవేద్యాలు వచ్చేసేసి బెల్లం పానకం లాంటివి, దానిమ్మ గింజలు, తీపి దుంపలు అంటే గనుసుగడ్డ, చిలకడ దుంప అంటూ ఉంటారు ఒక్కొక్క ఏరియాల్లో. అలాగా శనక్కాయలు, బీట్రూటు, క్యారెట్టు ఏదైనా సరే అంటే భూమిలో పండేవి అయితే చక్కగా ఆ తల్లికి నివేదన చేసేసుకోండి. మనం ఇంట్లోనే వాటిని వాడుకోవచ్చు కూడా. ఇక వచ్చేసి ఆ తల్లికైతే ఎక్కువగా ఎరుపు రంగు పుష్పాలు అంటే చాలా ఇష్టం అమ్మకు. కాబట్టి ఎరుపు రంగు ఏమన్నా ఉంటే చక్కగా పెట్టుకోండి వాటిని కంపల్సరిగా. ప్రతి ఒక్కరూ కూడా వారాహి అమ్మని ఇంట్లో సంతోషంగా పూజ చేసుకోవచ్చండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఈ పూజ పద్ధతి అంతా కూడా సాత్వికమైనదే. ముఖ్యంగా మనకి ఉండవలసింది వచ్చేసి ఆ తల్లి పైన నమ్మకం. అలాగే నమ్మకంతో పాటు సంతోషంగా పూజ చేసుకోండి, మనసు తృప్తిగా ఉంటుంది.
మీరు చక్కగా చదువుకునేటప్పుడు వచ్చేసి కాలభైరవాష్టకం ఇది మాత్రం కంపల్సరిగా చదువుకోండి. చదువుకోవడం వచ్చిన వాళ్ళైతే మాత్రమే చెప్తున్నాను నేను. ఇక వచ్చేసేసి ఆ తల్లికి మనం ఉగ్రరూపం అని అంటూ ఉంటారు కాబట్టి ఉగ్రరూపంలో కనిపించే అపారమైనటువంటి కరుణామయి, పరమ కృపామయి వారాహి దేవత అండి. వారాహి అమ్మవి ఆరాధన అందరూ చెయ్యకూడదు అని కొన్ని అపోహల వలన అమ్మవారి ఆరాధన తక్కువ మందికి మాత్రమే తెలుసు. అలాగే ఎవరికి తెలియకుండానే గుప్తంగానే మిగిలిపోయాయి. అందువలనే ఇలా గుప్తంగా ఉండిపోయాయి. ఆ తల్లికి ఉగ్రరూపం అని అనడం వలనే. ఇది పూర్తిగా సత్యదూరం అన్నమాట. ప్రస్తుత కాలంలో అమ్మవారి ఆరాధన ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరం. ఎందుకంటే ఇది కలికాలం కాబట్టి అమ్మవారి ఆరాధనతో అరిషడ్వర్గాలు ఆధీనంలోనే ఉంటాయి. కామ, క్రోధ, మద, మోహ, మద మాత్సర్యాల నుండి కూడా ఆ తల్లి మనల్ని రక్షిస్తూ ఉంటుంది. మన మనస్సును నియంత్రిస్తూ ఉంటుంది ఎప్పటికప్పుడు కూడా. అమ్మవారు సమయ సమయ సంకేత అంటే ఏది ఎప్పుడు ఎలా చెయ్యాలో, ఎలా సాధించాలో కూడా ఆ తల్లే మనకు తెలియజేస్తూ ఉంటుందన్నమాట. సాక్షాత్ వసుంధర భూదేవి అంటే నాగలిని రోకలిని ధరించిన ధాన్యదేవత. పంటలు సరిగ్గా పండాలన్నా, వ్యవసాయం అనుకూలించాలన్నా కూడా ప్రతి ఒక్క రైతు కూడా తప్పక వారాహి అమ్మ ఆరాధన అయితే చేసుకోవాలి. శ్రీకరి శుభకరి సర్వమంగళకారిణి కళ్యాణ స్వరూపిణి అమంగళం నాశిని సుమంగళీకారిణి సౌభాగ్యప్రదాయిని విశుక్ర ప్రాణహరిణి శ్రీ వారాహి అమ్మవారు. వారాహి అమ్మవారి ఆరాధన అత్యంత శుభప్రదం అన్నమాట. సౌభాగ్యప్రదం కూడా. ఎటువంటి తీవ్ర సమస్యలైనా సరే ఆ అమ్మవారి ఆరాధనే ఒక్కటే పరిష్కారం. తప్పకుండా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ నవరాత్రులు చేసుకోండి. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ 9 రోజులు కూడా మేము చెయ్యలేదండి, ఇప్పుడు చేసుకోవాలనుకుంటున్నాం, ఒక్క రోజైనా చేసుకోవచ్చా అంటే రేపు పొద్దున్నే అంటే ఉదయం చక్కగా చేసుకోవచ్చు అండి. ఆనందంగా చేసుకోవచ్చు. కలసం కూడా పెట్టుకోవచ్చు ఒక్కరోజు. లాస్ట్లో ఒక్కరోజు కలసం పెట్టేసుకొని చక్కగా ఆ తల్లికి అన్నీ వండి పెట్టుకొని ఒక్కరోజు హాయిగా చేసుకోవచ్చు. ఆ తల్లికి నిండుగా పెట్టుకొని ఎలాంటి ఇబ్బంది లేదు. అమ్మవారిని ప్రీతిగా ఈ నవరాత్రులు శ్రద్ధగా నిష్టగా ఆచరిస్తే మన యొక్క మనో అభీష్టాలన్నీ కూడా తప్పకుండా తీరుతాయి. భూమిపరమైన సమస్యలు ఉన్నా, భూ తగాదాలు ఉన్నా కూడా, కోర్టు కేసులు ఉన్నా, శత్రు సమస్యలు ఉన్నా కూడా, తీవ్రమైన అనారోగ్య బాధలు ఉన్నా కూడా, జీవితంలో స్థిరత్వం లేకపోయినా, మనకంటూ రక్షణ అంటూ లేకపోయినా, ఇంట్లో తరచుగా అరిష్టాలు ఏమైనా జరుగుతూ ఉన్నా కూడా ఈ అమ్మని పూజించటం వల్ల ఈ నవరాత్రులలో అలాంటి సమస్యలన్నీ కూడా మనకు సులభంగా పరిష్కారం అయిపోతాయి. ఈ అమ్మను పూజించటం ఒక్కటే మార్గం. అమ్మవారి ఆరాధనతో ఎలాంటి సమస్య అయినా సరే ఇలాగే ఆ తల్లి మనల్ని దూరం చేస్తుంది.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఇంకేమైనా డౌట్లు ఉంటే నన్ను కింద మెసేజ్ చేసి అడగండి, నేను చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో అయితే నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి. ఇక వచ్చేసి జై వారాహి, జై జై వారాహి, శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ.